శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 38వ సర్గము. సీతాదేవిచే నారచీరలను ధరింపజేసినందులకు దశరథుడు కైకను మందలించుట, శ్రీరాముడు తండ్రిని ఊరడించుట. తస్యాం చీరం వసానాయాం నాధవత్యామనాథవత్ ప్రచుక్రోశ జనస్సర్వో ధిక్ త్వాం దశరథం త్వితి. సీతాదేవి తన పతియగు శ్రీరాముని సమక్షముననే ఒక నిస్సహాయురాలివలె నారచీరలను ధరించెను. ఈ దృశ్యమును చూచి అచటి వారు దశరథుని చీకొట్టుచు ఈసడించిరి. తేన తత్ర ప్రణాదేన దుఃఖితః స మహీపతిః చిచ్ఛేద జీవితే శ్రద్ధాం ధర్మే యశసి చాత్మనః.
అప్పుడు అచటి వారి గగ్గోలునకును ఈసడింపులకును తట్టుకొనలేక దశరథుడు మిక్కిలి దొరపిల్లెను. తత్ప్రభావముతో ఆ రాజునకు తన ధర్మము మీదను కీర్తి ప్రతిష్టల ఎడలను కడకు జీవితము పైనను విరక్తి కలిగెను. స నిస్వస్యోష్ణ మైక్ష్వాకః తాం భార్యామిదమబ్రవీత్. కైకేయీ కుశచీరేణ న సీతా గంతుమర్హతి. సుకుమారీ చ బాలా చ సతతం చ సుఖోచిత. నేయం వనస్య యోగ్యేతి సత్యమాహ గురుర్మమ. ఆ మహారాజు వేడి నిట్టూర్పులు విడుచుచు తన భార్యతో ఇట్లనెను: ఓ కైకేయి, ఈ జానకి వల్కములను ధరించుట యుక్తముగాదు. ఈమె మిక్కిలి సుకుమారి, అమాయకురాలు, నిరంతరము సుఖములలో పుట్టి పెరిగినది. ఈమె వనవాస జీవితమునకు ఏమాత్రము తగదు అని మా గురువు వశిష్ఠ మహర్షి చెప్పిన మాట ముమ్మాటికి సత్యము. ఇయం హి కస్యాపకరోతి కించిత్ తపస్వినీ రాజవరస్య కన్యా యా చీరమాసాద్య జనస్య మధ్యే స్థితా విసంజ్ఞా శ్రమణీవ కాచిత్. ఈ సీతాదేవి పరమధార్మికుడైన జనకుని గారాల బిడ్డ, ఆదరముతో లాలింపదగినది. అంతేకాదు పతివ్రతా శిరోమణి. అట్టి ఉత్తమురాలు ఈ విధముగా ఒక సన్యాసిని వలె ఈ జనుల మధ్య నారచీరలను ధరించి నిలిచియున్నది. ఇంతకును ఈమె ఎవరికైనను ఏ కొంచెముగానైనను చేసిన అపకారమేమి? చీరాణ్య పాస్యాజ్జనకస్య కన్యా నేయం ప్రతిజ్ఞ మమ దత్త పూర్వ. యథాసుఖం గచ్చతు రాజపుత్రి వనం సమగ్ర సహ సర్వరత్నైః. ఈ జనక మహారాజు కూతురు జానకి ముందుగా వల్కలములను త్యజింపవలెను. వీటిని ధరించు విషయమును నా ప్రతిజ్ఞలో నేను ప్రస్తావింపలేదు. కనుక ఈ రాజకుమారి అమూల్యములైన వస్త్రములతో వివిధములగు రత్నాభరణములతో హాయిగా వనములకు వెళ్ళును. అజీవనార్హేణ మయా నృశంసా కృతా ప్రతిజ్ఞా నియమేన తావత్ త్వయా హి బాల్యాత్ ప్రతిపన్నమేతత్ తన్మాం దహేద్వేణుమివాత్మపుష్పం. కైకా, నేను ఇక జీవించిండుటయే వ్యర్థము. నేను నీ కుటిల వచనములలో చిక్కుకొని క్రూరమైన ప్రతిజ్ఞ చేసితిని. ఇది నేను చేసిన మహాపరాధము. మూర్ఖురాలవైన నీవు నా ప్రతిజ్ఞను ఒక ఆయుధముగా ఉపయోగించుకొని భర్తనకు రాజ్యమును కట్టబెట్టుటకును శ్రీరాముని వనములకు పంపుటకును పూనుకొంటివి. మీదు మిక్కిలి సీతచే నారచీరలను ధరింపజేయుటకు సిద్ధపడితివి. వెదురుగడను దాని పుష్పమే ఛేదించునట్లు నేను చేసిన పాపమే, ప్రతిజ్ఞయే ఇప్పుడు నన్ను దహించి వేయుచున్నది. అలిహి కులి కర్కటి వేణురంభా వినాశకాలే ఫలముద్వహంతి. తేలు ఎండ్రకాయ పీతగర్భమును దాల్చుట వాటి మృత్యునకే అనగా తేలు ఎండ్రకాయ పీత ప్రసవించిన వెంటనే మృతి చెందును. వెదురు అరటి పుష్పించుట వాటి వినాశమునకే అనగా పుష్పించిన పిమ్మట అవి వృద్ధి చెందవు. ఆ పువ్వులతోడనే అవి అంతరించును.
రామేణ యది తే పాపే కించిత్ కృతమశోభనం అపకారః క ఇహ తే వైదేహ్యా దర్శితోऽధమే. ఓ పాపాత్మురాలా, ఒకవేళ శ్రీరాముడు నీకు ఏమైనను అపకారము చేసియున్నచో అతనికి వనవాసమును విధించుట యుక్తము కావచ్చును. కానీ ఓ నీచురాలా, వైదేహికి ఈ శిక్ష విధించుటకు ఆమె నీకు చేసిన అపకారమేమి? మృగీవోత్ఫుల్ల నయన మృదుశీలా తపస్విని అపకారం కమివ తే కరోతి జనకాత్మజ. హరిణివలే విశాలములైన నేత్రములు గలదియు, మృదు స్వభావము గలదియు, కలలో సైతము ఇతరులకు అపకారము తలపెట్టనిదియు, ధర్మచారిణియు అయిన ఈ జానకి ఇక్కడ నీకు ఏమి అపకారము చేసినది? నను పర్యాప్తమేతత్ తే పాపే రామ వివాసనం కిమేభిః కృపణైర్భూయ పాతకైరపి తే కృతైః. ఓ దుష్టురాలా, నీ నరకప్రాప్తికి రాముని వనవాసమునకు పంపుట అను ఆ ఒక్క పాపకృత్యమే చాలును. ఇంకనూ సీతచే వల్కలమును ధరింపజేయుట, ఆమెను అడవులకు పంపుట వంటి ఈ దుష్కార్యములను చేసి నీ పాపముల బరువును ఏల పెంచుకొనుచున్నావు? ప్రతిజ్ఞాతం మయా తావత్ త్వయోక్తం దేవి శృణ్వత రామం యదభిషేకాయ తమిహాగతమబ్రవీహి తత్వేతత్ సమతిక్రమ్య నిరయం గంతుమిచ్చసి మైథిలీమపి యాహి త్వం ఈక్షసే చీరవాసినీం. ఓ దేవి, శ్రీరాముడు తన పట్టాభిషేక మహోత్సవ సందర్భముగా ఇచ్చటికి వచ్చినప్పుడు అతనితో రామా, నీవు ఈ పట్టాభిషేకోత్సవమును మానుకొని జటావల్కలములను ధరించి దండకారణ్యములలో 14 సంవత్సరములు నివసింపుము అని నీవు పలకగా నేను వినియుంటిని. నీవు కోరినదియు నేను ప్రతిజ్ఞ చేసినదియు అంత మాత్రమే. అంతటితో ఆగక జానకిచే కూడా నారచీరలను ధరింపజేసి ఇంకనూ నీవు నరకములకు పోదలచితివా? ఇతీవ రాజా విలపన్మహాత్మా శోకస్య నాంతం స దదర్శ కించిత్ వృషాతురత్వాచ్చ పపాత భూమౌ తేనైవ పుత్రవ్యసనేన మగ్నః. దశరథ మహారాజు ఇట్లు విలపించుచు అంతులేని శోకమున కుమిలిపోవుచుండెను. వనములకు వెళ్ళుచున్న పుత్రుని ఎడబాటునకు తట్టుకొనలేక అతడు తీరని బాధకు లోనై నేలపై పడిపోయెను. ఏవం బ్రువంతం పితరం రామః సంప్రస్థితో వనం అవాక్చిర సమాసీనం ఇదం వచనమబ్రవీత్. ఈ విధముగా గోడుగోడు మనుచు తలను వేలాడదీసుకుని నేలపై కూర్చుని తండ్రితో వనములకు బయలుదేరుచున్న శ్రీరాముడు ఇట్లు నుడివెను. ఇయం ధార్మిక కౌసల్యా మమ మాతా యశస్విని వృద్ధా చాక్షుద్రశీలా చ త్వాం దేవగర్హతే మయా విహీనాం వరద ప్రసన్నాం శోకసాగరం అదృష్టపూర్వవ్యసనాం భూయస్సమంతుమర్హసి. ఓ ధర్మాత్మ, ఓ దేవ, మిగుల పేరు ప్రతిష్టలు గల మా తల్లి కౌసల్యాదేవి ఇదిగో ఇచ్చటనే ఉన్నది. ఈమె కడు వృద్ధురాలు, ఉత్తమ సౌశీల్యవతి. ఈమె ఎన్నడూనూ మిమ్ము నిందించి ఎరుగదు. ఓ మహాత్మా, నా నిమిత్తమై ఈమె శోకసాగరమున మునిగి ఉన్నది. ఇంతకుముందు ఎట్టి దుఃఖములను కనీవిని ఎరుగదు. కనుక నేను లేని కొరతను తీర్చుచు ఈమెను ఆదరముతో ఓదార్చుచుండుము.
పుత్రశోకం యథా నర్చేత్ త్వయా పూజ్యేన పూజితా మాం హి సంచితయంతి సా త్వయి జీవేత్ తపస్విని. పుత్రుని ఎడబాటు వలన కలుగు దుఃఖము దూరమగునట్లుగా ఈమెను నీవు ఆదరింపుము. తండ్రి, నిన్ను జూచుచు నీ ప్రేమాదరములలో మునిగి నన్ను గూర్చి చింతించుట మానివేయునట్లుగా ఈమెను సంతోషపరచుచుండుము. ఇమాం మహేంద్రోపమ జాతగర్ధినీం తథా విధాతుం జననీం మమార్హసి. యథా వనస్థే మయి శోకకర్షిత న జీవితం న్యస్య యమక్షయం వ్రజేత్. ఇంద్రునితో సమానుడవైన ఓ మహారాజా, నా తల్లి కౌసల్యాదేవి యొక్క పుత్రప్రేమ అగాధమైనది. నేను వనములకు వెళ్ళినచో నా ఎడబాటు బాధను భరింపలేక ఈమె మృత్యువాత పడెడి ప్రమాదము కూడా గలదు. కావున నీ చల్లని కరస్పర్శతో ఈమె దుఃఖమును తుడిచివేయుచు ఈమెను కాపాడెడి భారము నీదే. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 38 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 38వ సర్గము సమాప్తము.